శ్రీవత్సగోత్రోద్భవస్య జయప్రదానామధేయస్య సామ్రాట్ నామధేయస్య సుమేధానామ్యాः రేచర్లగోత్రోద్భవస్య అశోకరావు నామధేయస్య ఉమారాణీ నామ్యాः శ్రీలహరి నామధేయస్య కంబాలగోత్రోద్భవస్య రాజేంద్రరావు నామధేయస్య తత్రౌపత్యా భూమికా నామ్యాः శ్రీలక్ష్మీ ప్రసన్నానామధేయస్య శ్రీషా నామ్యాः ఇప్పల్లగోత్రోద్భవస్య వెంకట్రావు నామధేయస్య శోభారాణీ నామ్యాः ఇప్పల్లగోత్రోద్భవస్య వెంకటేశ్వరరావు నామధేయస్య తద్రౌపత్యా రజితా నామ్యాः నితీశ్రావు నామధేయస్య అంజలి నామ్యాः పుణ్యకులగోత్రోద్భవస్య పాపారావు నామధేయస్య ఉదయశ్రీ నామ్యాः భారద్వాజగోత్రోద్భవస్య శ్రీకాంత్ స్వామి నామధేయస్య తద్రౌపత్యా తేజోవతి నామ్యాः ఆరుట్లగోత్రోద్భవస్య జగన్రావు నామధేయస్య పద్మానామ్యాः పురుషోత్తం పద్మానామ్యాः సహ కుటుంబాయాం పెంజర్లగోత్రోద్భవస్య పురుషోత్తంరావు పడ్డులగోత్రోద్భవస్య ప్రవీణరావు నామధేయస్య ఉమారాణి నామ్యాः రేపాల గోపాన్యస్య గోత్రోద్భవస్య రేచర్ల కంబాలగోత్రోద్భవస్య దేవేంద్రరావు నామధే వెంకట్రావు నామధేయస్య తద్రౌపత్యా లక్ష్మీ సౌభాగ్యవతీం స్వరూపానామ్యాः దేవేంద్ర అమరేంద్రరావు నామధేయస్య తద్రౌపత్యాः ఆకాంక్షా నామధేయస్య సహ కుటుంబానాం అస్మాకం మమాः సహ కుటుంబానాం అస్మాకం మమ సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్యాది ఐశ్వర్యావృద్ధ్యర్థం ధర్మార్థాది కామమోక్షాः చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం విద్యా ఉద్యోగ వ్యాపార వ్యవహార ఇత్యాది ఆనుకూల్యతా యోగ్యతా ఫలప్రసాద సిద్ధ్యర్థం ప్రత్యేకం బదరికారణ్యాంజనేయ స్వామినే నమో నమః. సుందరాకాండపారాయణం అహం కరిష్యే గంగాః. సుందరాకాండపారాయణ సమాప్తి సమయే యథోచిత సంకల్పితాः రామపట్టాభిషేకసహిత సీతారామ కళ్యాణ సర్గపారాయణాఖ్యం కర్మ కరిష్యే. సీతాముఖాంబూ రూహచంచరీకా నిరంతరం మంగళం ఆతనోతు సీతారామ కళ్యాణ సర్గః యస్మింస్తు దివసే రాజాచక్రే గోదా భరతమాతురः దృష్ట్యా కుశలం ఇష్టకామో మహీపతి శ్రుత్వా త్వయా తవాత్మజాః ఇతి స్వసుసుతం అదరాజా దశరథః ప్రియతాది ఉపస్థితం దృష్ట్యా పరమసత్కారై పూజార్హం సమపూజయాత్ తతస్థ. ఆలయ వార్షికోత్సవము మరియు అలాగే కళ్యాణోత్సవం రెండు ఏకీకృతమై కలిసి రావడం స్వామికి అత్యంత ఆనందదాయకం. ఆంజనేయ స్వామికి ఏదైనా ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాలు చేయాలి అనుకున్నప్పుడు ఆంజనేయుడి కంటే ఎక్కువ రామచంద్ర స్వామిని ఆరాధిస్తే ఆంజనేయ స్వామి తృప్తి పడతాడంట. అలాంటి తృప్తి పడేటువంటి సమయం ఈ సంవత్సరం మనకు ఆసన్నమైంది. ఎందుకంటే స్వామి వార్షికోత్సవం రోజునే పునర్వసు నక్షత్రం కలిసి రావడం, ఆ పునర్వసు నక్షత్రం రోజున స్వామి యొక్క వైభవానికి తగ్గకుండారుగా ఆంజనేయ స్వామి వారి సన్నిధిలో రామ కళ్యాణాన్ని నిర్వహించుకోవడం, ఇదంతా కూడా స్వామి ఆనందపడతాడు. అలాంటి ఆనందదాయకమైనటువంటి కళ్యాణోత్సవం మనకు ఈ సంవత్సరం డిసెంబర్ ఎనిమిదవ తేదీ రోజున పునర్వసు నక్షత్రం ఈ మాసంలో వస్తుంది. కావున మార్గశిర మాసంలో ఆ కళ్యాణ మహోత్సవాన్ని మీరంతా కూడా దగ్గరుండి నిర్వహించి నిర్వహింపజేయించి స్వామికి ప్రీతిపాత్రులవుతారని ఆశిస్తున్నాం. అలాగే సుందరాకాండ మహోన్నతమైనటువంటిది. ఇలాంటి సుందరాకాండ మహత్యాన్ని మీరు తెలుసుకోవడం కోసమై ఈ సుందరాకాండ యొక్క పారాయణాన్ని మన దేవాలయంలో గత మూడు సంవత్సరాలు ఇంతకుముందు జరుపుకున్నాం. తదుపరి మధ్యలో మనం కాస్త కరోనా వల్ల మధ్యలో ఒక రెండు మూడు సంవత్సరాలు ఆపివేసుకొని మళ్ళా తిరిగి పునః ప్రారంభించుకున్నాం. సుందరాకాండ యొక్క వైభవాన్ని తెలుసుకున్నట్టయితే, వైభవం తెలిసినట్టయితే అందరూ కూడా వివిధ సంఖ్యలో అష్టోత్తర శత సంఖ్యలో మనం ఏర్పాటు చేసినటువంటి వారంతా కూడా నూట ఎనిమిది మంది పారాయణంలో పాల్గొనేటువంటి వారు. కానీ సుందరాకాండ వైభవాన్ని తెలవలేక కాసింతమంది అది చదవగలుగుతామో లేదో అనేటువంటి భావనతో అందరూ కూడా సంశయం చెందారు. అయినప్పటికీ కూడా విచ్చేసినటువంటి మాతామనులందరికీ కూడా ఆంజనేయ స్వామి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం ఉంటుంది. కానీ ఆంజనేయ స్వామి యొక్క వైభవం కాదు, మీరంతా పారాయణం చేసినటువంటిదంతా కూడా తెలుగు వచన రూపంలో ఉంది, మీకు కథ రూపంలో ఉంది. కాబట్టి సుందరాకాండ యొక్క వైభవాన్ని మీరంతా కూడా అర్థం చేసుకున్నారని భావిస్తున్నాం. దాంట్లో ప్రత్యేకంగా ఉన్నదేమిటంటే రామచంద్రుడు స్వామి కోసమై ఆంజనేయుడు తరిపించి పరితపించినటువంటి విధానమే సుందరాకాండ. స్వామికి ఎంత లాయాల్టీగా, ఎంత నిబద్ధతతో పనిచేశాడు, ఒక దూతగా ఆంజనేయ స్వామి ఎంత ఎంత పరితపించి పనిచేశాడు స్వామి కోసమై, స్వామి కార్యం కోసమై అనేటువంటి క్రియనే సుందరాకాండ. అలాంటి సుందరాకాండ వైభవాన్ని మీరంతా కూడా పాలు పంచుకొని ఆ వైభవాన్ని అంతా కూడా తెలుసుకొని స్వామి యొక్క అనుగ్రహంతో స్వామి యొక్క విశేషమైనటువంటి సుందరాకాండ పారాయణ జపం పారాయణం చేసినటువంటి మూలాన్ని పారాయణం చేసినటువంటి జపతీర్థాన్ని ప్రోక్షణ చేసినటువంటి ఆ నారీకేలాలను తీసుకొని ఇంటికి వెళ్ళి మీ గృహరక్షణ కోసమై ఆ కొబ్బరికాయలన్నింటినీ కూడా మీ ఇంటి ముందర కట్టుకొని మీ కుటుంబం సౌఖ్యంగా ఉండాలని మనసారా స్వామిని వేడుకుంటారని ఆశిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ. బల్ పవన. ఆ ముప్పై రోజులు ప్రతిరోజు శంకుస్థాపన చేసేటువంటి డేట్ను మీ అందరికీ ముప్పై రోజులు చెప్తూనే ఉంటాం. మర్చిపోకుండా వచ్చేటువంటి ప్రయత్నం చేయండి. మాకు తెలియదు అనకుండా చెప్పండి, పదే పదే చెప్తూనే ఉంటున్నాం. అలాగే రాజగోపురానికి సంబంధించినటువంటి ప్రభుత్వ ఉత్తర్వులు కూడా మనకు వచ్చి ఉన్నాయి.
జయ జయ రామ జానకి రామ శ్రీరామ ఓ రామ ఓంకార రామ శ్రీరామ ఓ రామ ఓంకార రామ. జై శ్రీమన్నారాయణ. చూచింది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. పవన సుత హనుమాన్ की, రాజాది రామచంద్ర భగవాన్ की. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. విశ్వక్సేనం సకల వివిధం ప్రౌఢ సైన్యాధిరాధం ముద్రాచక్రే కరతలయుగే శంఖదండౌ దదానం మేఘశ్యామం సమనిమకుటం పీతవస్త్రం శుభాంగం ధ్యాయేత్ దేవవ్రతజనజం సూత్రవత్యాసమేతం. అర్ఘ్యపాద్య ఆచమనీయ స్నాన వస్త్రాక్షరగంధ పుష్పధూపదీపోత్తరీయ ఆభరణాద్యలంకరణార్థే సర్వోపచార పూజాం సమర్పయామి. నమస్కరోమి. మారుతి కపీశ్వర శ్రీమదాంజనేయ స్వామినే నమో నమః. మనోజవం మారుతేయ వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాహన స్థాపన ప్రతిమాముద్రాం ప్రదర్శే శంకా చక్ర గదా వనమాలా పద్మముద్రాం ప్రదర్శేత్. పాదస్యోపరితలే గరుడముద్రాం ప్రదర్శ్య ఓం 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 పాదాపతన మహేరణా చక్షసే యో విశ్వస్తమోర్ధః తస్య పాదాయ దేహః ఉషతీర్వ మాతరః తస్మా అరంగమాపవానిస్సఖ్య సర్వదా ఆపో జనేదాచనా శుద్ధోదకేన స్తపయామి సమర్పయామి. అభాత్స పుండరీకాక్ష సముద్రస్య గృహాయీపతి. ఓం ఆంజనేయాయ నమః.
ఓం హనుమతే నమః. ఓం మారు. చివరికి పారాయణం చేయకపోయినా ఏడు రోజుల పారాయణం చెట్లలో కూర్చొని ఎక్కడో ఒక చోట మీరు కూర్చునేటువంటి మీకు అనువైనటువంటి స్థలాన్ని వెతుక్కొని ఆ అరటి తోటలో కూర్చొని పారాయణం చేయమని ఉన్నది. అలాంటి పారాయణం చేయటానికి అనువైనటువంటి స్థలం మనకు లేకపోవడం వల్ల మనం దేవాలయ ప్రాంగణంలో ఈరోజు అందరికీ కూర్చునేందుకు కూర్చునేందుకు అందరికీ కూడా సునాయాసంగా ఉండేటందుకు కుర్చీలను ఏర్పాటు చేసుకొని మనం చేసుకోవడం జరిగింది. మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా, మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా శరీర ధర్మాన్ని అనుసరించి కూర్చొని అలా పారాయణం చేస్తే తప్పేం లేదు. భగవంతుణ్ణి ఆరాధించడానికి మనస్సు లగ్నం చేసుకోవాలి అంతే. మనం కూర్చున్నటువంటి ఆసనం లగ్నం కాదు. బ్రహ్మ ఆయురాజుర్భవ ఆయురాజుర్భవ. తేజోభవ విష్ణు పైన తీసుకెళ్ళాక స్వామికి సమర్పించేసి తీర్థం మళ్ళీ దాంట్లో పోసాక మీరు ఇంటికి తీసుకుపోయే వాళ్ళు వేరే ఏదైనా పాత్రలో తీసుకొని వెళ్ళే ప్రయత్నం చేయండి. శతమిత దీర్ఘం దీర్ఘమాయు పరిపూర్ణ కృపాకటాక్ష ఫల. మీ కొబ్బరికాయ కనుము జాగ్రత్తగా చేసుకొని మీ ఇంటి గుమ్మం సంజీవావతనే ధనుర్మేషుతాం దేవీం సర్వకామ్యనాథం ప్రజానాం భవసి మాత ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాలక్ష్మీముపాస్మహే ధనమగ్నిర్ధనం వాయుర్ధనం వరప్రసాద సిద్ధిరస్తు. శతంజీవా వర్ధమానో శతమితి దీర్ఘం దీర్ఘశాంతిరస్తు సర్వం శుభం శుభం ఫలప్రసాద సిద్ధిరస్తు టాక్ష ఫలప్రసాద సిద్ధిరస్తు. మెల్లగా చెంబు భగవాన్ కళ్యాణాభ్యుదయ ప్రసాద సిద్ధిరస్తు సిద్ధిరస్తు మనోవాంఛ ఫలప్రసాద సిద్ధిరస్తు. శతంజీ ఇవ వర్ధమానో శతమితి దీర్ఘేంద్రియే ప్రతిష్టతి. ఆంజనేయ స్వామి కళ్యాణం కలిసి కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. తొందరగా అమ్మాయి భగవద్ భాగవతాచార్య కృపాకటాక్ష ఆగండి. మాఘమాసంలో పెళ్లి చేయాలి. కన్యాదాన ఫలిత ప్రసాద సిద్ధిరస్సు అక్కయ్య మనోవాంఛ ఫలప్రసాద సిద్ధిరస్సు. తొందర మనమని కట్టుకోండి, తీసుకోవాలి. మళ్ళీ ధనుర్మాసం వరకు ప్రసాద సిద్ధిరస్సు. స్త్రీలకు కాగానే శ్రీచక్రం ఐశ్వర్యాభివృద్ధిరస్తు ఆరోగ్య దృఢగాత్రతా యోగ్యతా ఫల భాగవతాచార్య కృపాకటాక్ష ఫలప్రసాద సిద్ధిరస్తు. శతమానం ఒక తీర్థము ప్రసాదం సుఖక్రమంలో రండి.
నూట ఎనిమిది.